Model and Bollywood నటి poonam pandey మరణ వార్తతో అందరూ షాక్ అయ్యారు. మరణ వార్త విన్న ఒక్క రోజులోనే మరో వార్తతో అందరినీ షేక్ చేసిందామె. poonam pandey స్వయంగా ఇన్స్టాగ్రామ్ లో ఒక వీడియోను షేర్ చేసి తాను బ్రతికే ఉన్నానని చెప్పింది. poonam pandey స్వయంగా తన మరణ వార్తను ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేసి ప్రచారం కోసం ప్రయత్నించింది. ఆమె చర్యపై సోషల్ మీడియాలో జనాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఫేక్ న్యూస్ ను ప్రచారం చేస్తున్నందుకు పూనం పాండేపై చట్టపరమైన చర్యలు తీసుకుంటారా అన్న సందేహాలు జనాల్లో తలెత్తుతున్నాయి. నకిలీ వార్తలను ఇలా వ్యాప్తి చేసినందుకు పూనం జైలు శిక్ష అనుభవించవచ్చు. అంతేకాదు జరిమానా కూడా విధించే అవకాశాలు ఉన్నాయి. IT చట్టం రెండు వేలలోని సెక్షన్ సిక్స్టీ సెవెన్ ప్రకారం ఎవరైనా మొదటిసారి సోషల్ మీడియాలో పుకార్లు వ్యాప్తి చేసినందుకు దోషిగా తేలితే అతనికి మూడేళ్ల జైలు శిక్ష విధించబడుతుంది. అలాగే ఐదు లక్షల వరకు జరిమానా చెల్లించాల్సి రావచ్చు. ఇక నేరం పునరావృతమైతే నేరస్తుడు ఐదు సంవత్సరాల జైలు, పది లక్షల రూపాయల వరకు జరిమానా చెల్లించవలసి ఉంటుంది. ఇక ఇన్స్టాగ్రామ్ లో వీడియోను పంచుకుంటూ, హలో, నేను పూనం, నన్ను క్షమించండి, నేను బాధ పెట్టిన వారికి క్షమాపణలు చెప్తున్నాను. అందరినీ ఆశ్చర్యపరచడమే నా ఉద్దేశం. ఎందుకంటే మనం ఎక్కువగా మాట్లాడని గర్భాశయ క్యాన్సర్ గురించి చర్చించాలనుకున్నా. అవును, నా మరణానికి సంబంధించిన తప్పుడు వార్తలను ప్రచారం చేశాను. అకస్మాత్తుగా మేమంతా గర్భాశయ క్యాన్సర్ గురించి మాట్లాడడం ప్రారంభించాము. ఇది నిశ్శబ్దంగా మీ జీవితాన్ని లాక్కునే వ్యాధి. ఈ వ్యాధి గురించి మరింత మాట్లాడవలసిన అవసరం ఉంది. నా మరణ వార్త వల్ల అందరికీ ఈ వ్యాధి గురించి తెలిసినందుకు నేను గర్వపడుతున్నానంటూ చెప్పుకోవచ్చింది.
Hi everyone, it's Poonam. I'm sorry I've caused a stir and I'm sorry to those whom I've hurt. My intention? To shock everyone into the conversation that we are not talking enough about, which is cervical cancer. Yes, I faked my demise. Extreme, I know. But suddenly we all are talking about cervical cancer, aren't we? It's a disease that silently takes your life. And this disease needed the spotlight urgently. I'm proud of what my death news has been able to achieve. And for those who have questions for me, I will see you live on Hotifly.
So దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం Keep Watching hit TV.